గురువు భోజనం చేసి నిద్రపోవడానికి గుడిసెలోకి వెళ్తాడు. తెల్లారిపోతుంది. అందరూ మేల్కుంటారు. కానీ గురువు నిద్ర లేవరు. శిష్యులు గుడిసెలోకి వెళ్ళి చూస్తే గురువు చనిపోయి ఉంటాడు. ఆ విషయం తెలిసిన శిష్యుడు మనసులోనే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఆ క్షణం నుండే ఆ శిష్యుడు ఆశ్రమం బాధ్యతలు తీసుకోవడం మొదలు పెట్టేస్తాడు. చాలా కాలం నుండి అదే ఆశ్రమంలో ఉండే ఇంకో శిష్యుడు ఇదంతా కామ్గా గమనిస్తూ ఉంటాడు. అతను వెంటనే వెళ్ళి తన గుడిసెలో నుండి ఒక ఔషధాన్ని తీసుకొచ్చి గురువుకి తాగిస్తాడు. కొంచెం సేపు తర్వాత గురువు స్పృహలోకి వస్తాడు. ఇదంతా చూసి ఆ శిష్యుడికి చాలా భయం వేస్తుంది. గురువు శిష్యులందరినీ తమ తమ పనుల్లోకి పంపించేసి ఆ శిష్యుడిని మాత్రం తన దగ్గరకు పిలిచి, ఇప్పుడు చెప్పు, ఇప్పటికీ నువ్వు నమ్మకస్తుడివేనా? నువ్వు నన్ను మోసం చేయలేదా? నువ్వు స్వార్థపరుడివి కాదా అని అడుగుతాడు. ఆ శిష్యుడు గురువు పాదాల మీద పడి, నన్ను క్షమించండి గురూజీ.